హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, AP ప్రభుత్వం పెన్షన్లపై అయితే కనుక మరొక కీలక నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన అప్డేట్ అయితే కనుక తెలుసుకుందాము. ముఖ్యంగా పెన్షన్దారులకు సంబంధించి ఒక కొత్త షాకింగ్ నిర్ణయం అయితే తీసుకోబోతోంది ఏపీ ప్రభుత్వం. వివరాలు తెలుసుకుందాం. పూర్తిగా చూడండి వీడియో, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఇక జనవరి 1 నుంచి పెన్షన్లు తీసుకోబోయే వారందరికీ కూడా కొత్త షాక్ అయితే తగలబోతుంది. ముఖ్యంగా చూస్తే ఏపీ ప్రభుత్వం ఇప్పుడు ఈ పెన్షన్లకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. కొత్త పెన్షన్ల కోసం పెద్ద సంఖ్యలో లబ్ధిదారులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరీక్షిస్తున్నారు. అయితే వీరికి కొత్తవి మంజూరు చేయడానికి ముందే, అంటే చాలా మంది అప్లై చేసుకున్నారు కదా, వారందరికీ కూడా కొత్త పెన్షన్లు ఇవ్వడానికి ముందే ప్రస్తుతం ఇస్తున్న పెన్షన్లకు సంబంధించి నిర్ణయం తీసుకుంది ఏపీ ప్రభుత్వం. ఏంటి అని చూస్తే చాలా మంది బోగస్ పెన్షన్దారులు అయితే కనుక ప్రస్తుతం పెన్షన్లు తీసుకుంటున్నారని, అటువంటి పెన్షన్దారులందరినీ కూడా గుర్తించాలని ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇందుకోసం ఇప్పటికే పైలట్ ప్రాజెక్టుగా కూడా స్టార్ట్ అయింది. ఈ సర్వే అయితే చేస్తున్నారు, పైలట్ ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది. ఇందుకోసం ప్రభుత్వం స్పష్టమైన మార్గదర్శకాలు కూడా జారీ చేయడం జరిగింది. రానున్న రోజుల్లో పెన్షన్ల తనిఖీ అయితే కనుక కొనసాగబోతోంది. రానున్న 2 నుంచి 3 రోజుల పాటు ఒక ప్రాంతాన్ని అయితే ఎన్నుకున్నారు. అంటే ఒక జిల్లాకు సంబంధించి సచివాలయం పైలట్ ప్రాజెక్టుగా నిర్ణయించారు. జిల్లా మొత్తంగా కూడా 2 నుంచి 3 రోజుల పాటు పెన్షన్ల తనిఖీ అయితే కొనసాగనుంది. ఇందులో బోగస్ పెన్షన్లు అన్ని వస్తున్నాయి ఏంటనేది అయితే కనుక ఇప్పుడు లెక్క వేయబోతున్నారు. అలాగే బోగస్ పెన్షన్లు అన్నింటినీ కూడా ఏరివేయబోతున్నారు. ఒక్క జిల్లాకి మాత్రమే కాకుండా ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్ లబ్ధిదారుల విషయంలో ప్రభుత్వం మళ్ళీ కొత్త సర్వే అయితే చేయబోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే దాదాపు 65 లక్షల మంది పెన్షన్లు అయితే కనుక తీసుకుంటున్నారు. అదేవిధంగా ప్రస్తుతం కొత్తగా దరఖాస్తు చేసుకున్న పెన్షన్లు చూస్తే 3 లక్షలకు పైగా కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తులు కూడా పెండింగ్లో ఉన్నాయి. ఇక ఇదే సమయంలో అర్హత లేకపోయినా కూడా పెన్షన్లు పొందుతున్న వారిపైన కూడా ప్రభుత్వానికి చాలా వరకు ఫిర్యాదులు వచ్చాయని చెప్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సచివాలయ సిబ్బంది ద్వారా అయితే కనుక పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుంది. ఈ క్రమంలోనే పలువురు బోగస్ పెన్షన్లు తీసుకుంటున్నట్లు గుర్తించారు. దీంతో కొత్త పెన్షన్లకు మంజూరుకు ముందే, అంటే కొత్త పెన్షన్లు అప్లై చేసుకున్న వారికి ఇవ్వడానికి ముందే బోగస్ పెన్షన్లు అన్నీ కూడా తీసివేయాలని ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. మనకు తెలుసు, అప్పట్లోనే వార్తలు అయితే వచ్చాయి. ఎక్కువగా డిజేబుల్ పర్సన్స్ అంటే ఈ వికలాంగ పెన్షన్ ఏదైతే ఉందో ఆ పెన్షన్లు ఎక్కువ మంది చెవులు వినబడటం లేదు అన్నట్టు దృష్టిలో అయితే కనుక సదరం సర్టిఫికెట్లు సంపాదించి ఎక్కువ శాతం మంది వికలాంగ సర్టిఫికెట్లు అయితే సర్టిఫికెట్ల ద్వారా వికలాంగ పెన్షన్ అయితే కనుక పొందుతూ ఉన్నారని అయితే గతంలోనే న్యూస్లో అయితే రావడం జరిగింది. అలాగే మరికొంతమంది అర్హత లేకపోయినా కూడా పెన్షన్ పొందుతున్నారని అయితే కంప్లైంట్లు వస్తున్నాయన్నారు. సో ఈ మేరకు ముందుగా బోగస్ పెన్షన్లన్నీ గుర్తించేందుకు ప్రత్యేకంగా పైలట్ ప్రాజెక్టుగా 2 నుంచి 3 రోజుల పాటు తనిఖీలు చేపట్టనున్నారు. ఎంపిక చేసిన సచివాలయ పరిధిలో ఈరోజు, రేపు, ఎల్లుండి కూడా ఈ 2-3 రోజులు 4 బృందాలుగా ఒకేసారి సర్వే నిర్వహించేలాగా కసరత్తు అయితే స్టార్ట్ చేసింది ఏపీ ప్రభుత్వం. ఇందుకోసం ప్రతి జిల్లాకు ఒక సచివాలయాన్ని అయితే ఎంపిక చేశారు.
ఇక ఈ పైలట్ ప్రాజెక్టులో వచ్చే ఫీడ్బ్యాక్ని బట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 15,004 గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా మరొకసారి సర్వే చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. వచ్చిన ఫిర్యాదులను జిల్లా అధికారులు సంబంధిత సచివాలయాల ద్వారా వెరిఫై చేయించనున్నారు. ఇందుకోసం ప్రత్యేకంగా 13 ప్రశ్నలు అయితే సిద్ధం చేశారు. వీటి ఆధారంగా వాస్తవంగా అర్హులు ఎవరు, అర్హత లేకపోయినా పెన్షన్ ఎలా అందుకుంటున్నారనే సమాచారం అయితే ఖచ్చితంగా బయటకు వచ్చేస్తుందని చెప్తున్నారు. అంటే మీ ఇంటికి వచ్చి పెన్షన్కి సంబంధించి 13 ప్రశ్నలు అయితే సిద్ధం చేశారు అడగడానికి. వాటికి మీరు సమాధానం ఇచ్చారంటే మీరు నిజంగా అర్హత ఉందో లేదో ఆటోమేటిక్గా తెలిసిపోతుందని అయితే చెప్తూ ఉన్నారు. ఇక అంతేకాకుండా పెన్షన్ల తనిఖీలకు సంబంధించి షెడ్యూలు, విధి విధానాలను సెర్ఫ్ ఉత్తర్వులు జారీ చేసింది. తనిఖీలో సచివాలయ సిబ్బందిని కాకుండా పక్క మండలానికి సంబంధించిన సిబ్బందిని నియమిస్తూ ఉత్తర్వులలో స్పష్టమైతే చేశారు. అంటే మీ సచివాలయ పరిధిలో ఉన్న సిబ్బంది కాకుండా మీకు తెలిసిన వాళ్ళు కూడా మీ సచివాలయ పరిధిలో ఉంటారు, అలా మేనేజ్ చేయడానికి కూడా లేకుండా పక్క మండలానికి సంబంధించిన సచివాలయ సిబ్బందిని మీ ఏరియాకి పంపిస్తారు, వారు వచ్చి సర్వే చేస్తారు. సో ఖచ్చితంగా నిర్ణయం అయితే వస్తుందని చెప్పేసి వారైతే భావిస్తున్నారు. అందుకనే పక్క మండలానికి చెందిన సచివాలయ సిబ్బంది నియమిస్తూ ఉత్తర్వులు అయితే స్పష్టం చేశారు. సర్వే వివరాలను లబ్ధిదారులు కలిసిన సమయంలో యాప్ ద్వారా సేకరించనున్నారు. ప్రభుత్వం నిర్దేశించిన ప్రశ్నలకు అనుగుణంగా సమాచారం తీసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత పింఛన్దారుని ఫోటో క్యాప్చర్ చేయాల్సి ఉంటుంది, అంటే ఫోటో తీసుకుంటారు. అలాగే ఈ పైలట్ ప్రాజెక్ట్ రిపోర్ట్కు అనుగుణంగా రాష్ట్ర వ్యాప్తంగా అనర్హులను అయితే గుర్తించాలని భావిస్తున్నారు. ఆ తర్వాతే కొత్త పెన్షన్ల మంజూరు పైన ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక ఇంక ఇవాళ నుంచి ఇవాళ రేపు రానున్న 2 రోజుల పాటు కూడా ఈ సర్వే అయితే కొనసాగుతుంది. 13 ప్రశ్నలు అయితే వేయబోతున్నారు. అందులో మీరు ఇచ్చిన ఆ సమాధానాలను బట్టి మీకు అర్హత ఉందా లేదా నిర్ణయించి మీ పెన్షన్ ఉంచాలా తీయాలనేది అయితే నిర్ణయించడం జరుగుతుంది. మీకు కనుక అనర్హత ఉండి కూడా పెన్షన్ పొందుతున్నట్లయితే ఖచ్చితంగా తొలగించడం జరుగుతుంది. ఈ పెన్షన్ల యొక్క సర్వే పూర్తయిన తర్వాత కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేస్తారు.